రీసెంట్ గా ఆయనది ఒక వీడియో వైరల్ అయింది.
ఏంటది?
నేను చదువుకున్నదేమో మీ దగ్గర, అంటే BJP RSS ఆ డిగ్రీ అదేదో అంటారు కదా, అదేమో టీడీపీలా చంద్రబాబు దగ్గర, ఇప్పుడు ఉద్యోగం చేస్తుంది rahulgandhi దగ్గర అని మాట్లాడుతుండు. దీన్ని ఎట్లా చూస్తాడు సుఖరామ్ నరసన్న? అంటే వీడు కోణాలు ఇట్లా కనిపిస్తున్నాయి కదా, అట్లా చెప్పుకోవడం గొప్పదంటారా, అట్లా చెప్పడం ఎందుకంటారా?
నేనేమంటే ఆయన ఎందుకు చెప్పుకున్నా అనేది ఆయనకే తెలిసి ఉండాలి.
ఉమ్.
అవునా? ఆయన ఎందుకు పోనీ చెప్పుకున్న వేదిక మీద లేకుండా తిరుగుతుండంటే ఇప్పుడు ఆయన ఏమనాలో మీరే చెప్పాలి.
ఉమ్.
నువ్వు చెప్పిన వేదిక మీద నువ్వు ఉండాలి, నువ్వు లేవు కాబట్టి నేను ఏమనాలనేది మీరే చెప్పాలన్నా.
అవును.
ఎందుకనంటే ఇప్పుడు నేనున్నా, నేను పలానా ప్రజానాట్య మండలి నుంచి వచ్చినా అని చెప్తా.
ఆ. అవును.
ఇప్పటికీ పార్లమెంటరీ పందాన్ని అనుసరించి ప్రజా వ్యతిరేక విధానాల పైన ఫైట్ చేస్తామని మాట్లాడుతున్నటువంటి కమ్యూనిస్టులే సున్నం బొట్లు పెట్టుకుని సన్నాశేషాలు వేస్తుంటే ఒక్కొక్కరిని బరిగ బరిగలు తీసుకొని సపరిస్తున్నా. నేను అదే వేదిక నుంచి వచ్చిన.
ఉమ్.
బట్ తప్పు చేసినప్పుడు తమ్ముడు తనోడైనా ధర్మం ధర్మమే అనేటువంటి కాన్సెప్ట్ లో మాట్లాడుతున్నా. బట్ నేనేమంటా అంటే KCR కు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి తేడా కూడా ఇక్కడ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం కొత్తగా వచ్చినప్పుడు కొత్త సీఎం ఉన్నారు, పరిపాలన కొంచెం అటు ఇటుగా జరిగింది.
ఉమ్.
కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, కొన్ని ప్రాంతాలు కావచ్చు, కొన్ని రకరకాలుగా వెసులుబాట్లు జరిగినాయి. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అప్పుకప్పు పెరిగిపోయింది తప్ప ఎక్కడ కూడా ఏ కోణంలో ఏమైనా వర్క్ జరిగింది? ఆరు గ్యారంటీలు అన్నాడు. ఎన్ని గ్యారంటీలు అసలు చేసి ఏదైనా చూపించుకోవడానికి మాత్రం గట్టి గట్టి గప్పాలు కొడతారు.
లేదు.
అవునా? బట్టలు పడాయి కానీ చుట్టలు పోవకలేదని ఊర్లో సామెత ఉంటుంది ఒకటి.
ఉమ్.
అంటే ఈ టైపు సారంగా నీతులు లేచిపోతుంటే రాలిపోయినాయట. ఆ టైప్ ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన అన్న.